నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ భవానీ యోగాంధ్ర శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం మే 21 నుండి జూన్ 21 వరకు జరుగుతుందని తెలిపారు. ఎంఓటీల ద్వారా, టీఓటీల ద్వారా శిక్షణ ఇస్తారని ఆమె తెలిపారు. అదేవిధంగా యోగా చేయడం వలన ప్రశాంతంగా ఉంటుందని, ఆరోగ్యం బాగుంటుందని ప్రతి ఒక్కరూ యోగాంధ్రలో పాల్గొనాలని తెలిపారు. జూన్ 16న పెంచలకోన దేవస్థానం నందు జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి పక్క మండలాల వారు కూడా వచ్చి విజయవంతం చేయాలని వారు కోరారు.
స్టార్ట్ చేద్దాం సార్. ఫస్ట్ వన్, అందరి చేతులు ముందుకు తీసుకొని ఇట్లా క్లాప్ చేసుకోండి. దాన్ని రొటేట్ చేద్దాం, టర్న్ చేద్దాం. ఇప్పుడు రెండు చేతులని అప్వర్డ్ తీసుకెళ్దాం పైకి చక్కగా. ఓకే, ఇప్పుడు మన హీల్స్ని అలాగే పైకి పెడదాం. కొంచెం బ్యాలెన్స్గా మనం నిలబడాలి. 2 3 4 5 6 7 8. ఇప్పుడు టోస్ని లిఫ్ట్ చేసి డౌన్
Try to touch the ground.
అవ్వదండి.
Sir రిలాక్స్గా ఉండండి.
ఆసనాలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా
7, 8, 9, 10. Slowly up, slowly. Okay, relax. Sir ఇది వచ్చేసి పాదహస్తాసనం సార్. ఇది అర్ధచక్రాసనం. పాప డెమాన్స్ట్రేషన్ చేస్తుంది, ఒక్కసారి చూడండి. అర్ధచక్రాసనం.
నా చేతులను గమనించండి. చేతులు ఈ పొజిషన్లో రావాలి సార్. ఈ బటన్ వేలు వచ్చేసి
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమం మనము మే 21 నుంచి జూన్ 21 వరకు నిర్వహించాల్సింది తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మనము ముందుగా మాస్టర్స్ ట్రైనర్స్ని ముగ్గురిని గుర్తించడం జరిగింది మన మండలానికి. తర్వాత మనం టీఓటీస్ మనం ఒక 140 మందిని మన మండలంలో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మనము ఈ ముగ్గురు ఎంఓటీస్కి మనం మ్యాపింగ్ చేసి వాళ్ళ ద్వారా ఈ ట్రైనింగ్ కోచింగ్స్ అన్నీ కూడా, ఈ స్కిల్స్ అన్నీ కూడా వీళ్ళకి నేర్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. యోగా చేయడం వల్ల మన ఆరోగ్యము, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మన ఫ్యామిలీస్ మొత్తం కూడా అంతే అందరూ కూడా పార్టిసిపేషన్ చేస్తే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, మనసుకు మంచిది, మనకున్న వ్యాధులు కూడా తొందరగా తొలగేదానికి వీలుంటుంది. కాబట్టి ఈ దీంట్లో మనం యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ చేసి మనకి ఈ నెల జూన్ 16న మనం పెంచలకోన టెంపుల్ నందు జిల్లా వ్యాప్తంగా మనకు ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో కూడా 2000 మందిని మనం పార్టిసిపేషన్ చేయాలి. ఆ ప్రోగ్రాంకి అందరూ కూడా కలువాయి మండలము, రాపూర్ మండలము, పక్క పక్కన ఉన్న మండలాలన్నీ కూడా వచ్చి ఈ ప్రోగ్రాంని మన కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి సక్సెస్ చేస్తారని తెలియజేస్తున్నాను.